బిగ్ బాస్ తో పాపులర్ అయిన గౌతం కృష్ణ లీడ్ రోల్లో నవీన్ కుమార్ డైరెక్షన్లో వస్తున్న సినిమా సోలో బాయ్. ఈ సినిమాను సెవెన్ హిల్స్ ప్రొడక్షన్ నుంచి సెవెన్ హిల్స్ సతీష్ నిర్మిస్తున్నారు. గౌతం కృష్ణ సరసన Swetha Avasthi, Ramya Pasupuleti హీరోయిన్స్ గా నటించారు. సోలో బాయ్ నుంచి అంతకుముందు వచ్చిన సాంగ్ యూత్ ని ఆకట్టుకోగా ఆ తర్వాత టీజర్ ఇంప్రెస్ చేసింది. ఇక లేటెస్ట్ గా వచ్చిన ట్రైలర్ కూడా ఒక వ్యక్తి జీవితంలో ఉన్న ఎమోషన్స్, ఫెయిల్యూర్, సక్సెస్ అన్నీ చూపించారు. సూటిగా చెప్పాలంటే గౌతం కృష్ణ సోలో బాయ్ సినిమా కంప్లీట్ మూవీగా వస్తుంది. సినిమాలో లవ్ ఎమోషన్తో పాటు జీవితంలో ఏదో సాధించాలనే తపన, ఎలాంటి కష్టమైనా ఎదుర్కొనే ధైర్యం ఇలా ప్రస్తుత యువతకి కావాల్సిన బూస్టింగ్ ఇచ్చేలా ఉన్నారు. ట్రైలర్లో కన్ఫ్లిక్ట్స్ క్లారిటీ ఇవ్వకపోయినా అంతా ట్రైలర్లో చెప్పేస్తే ఎలా అనుకున్నారో ఏమో కానీ Gautam Krishna solo boy trailer engaging గానే అనిపిస్తుంది. ఇక ఈ ట్రైలర్ బిజిఎం ఇంప్రెస్ చేసింది. Sandee music అందిస్తున్న సోలో బాయ్ సినిమాకు త్రిలోక్ సిద్ధు సినిమాటోగ్రఫీ అందిస్తున్నారు. గౌతం కృష్ణ తన స్క్రీన్ నేమ్ ముందు అశ్వత్థామ అని పెట్టుకున్నాడు. బిగ్ బాస్ లో అతను మళ్లీ రీ ఎంట్రీ ఇవ్వడం అశ్వత్థామ is back అని అంటూ నానా హంగామా చేశాడు. అదే తనని బిగ్ బాస్ సీజన్ ఎనిమిది రన్నర్ దాకా తీసుకొచ్చింది. ఇక ఇప్పుడు సోలో బాయ్ సినిమాతో వస్తున్నాడు గౌతం కృష్ణ. ఖచ్చితంగా యూత్ ఆడియన్స్ నచ్చే అన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి యువ హీరో చేస్తున్న ఈ అటెంప్ట్ ఆడియన్స్ కు నచ్చుతుందని చెప్పొచ్చు. గౌతం కృష్ణ సోలో బాయ్ సినిమాను జూలై నాలుగున రిలీజ్ లాక్ చేశారు. సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ కూడా ఊపందుకోనున్నాయి. అంతకుముందు గౌతం కృష్ణ ఒక సినిమా చేశాడు. ఆ తర్వాత అతను బిగ్ బాస్ కి వెళ్లాడు. సో బిగ్ బాస్ ఇమేజ్ కూడా తోడైంది కాబట్టి ఈ సోలో బాయ్ సినిమాతో గౌతం కృష్ణ సక్సెస్ అవుతాడేమో చూడాలి. Action pack love story with all emotions గా వస్తున్న సోలో బాయ్ ఆడియన్స్ మనసులు గెలుస్తాడా లేదా అన్నది జూలై నాలుగున తెలుస్తుంది.